హాయ్, హలో, నమస్తే, welcome back to our channel, welcome to one more vlog. ఈరోజు వినాయక చవితి కదా, సో అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఆ వినాయకుడు ఆశీస్సులు మీ పైన, నా పైన, మనందరి పైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీరు ఎలాంటి పనులు కొత్తగా స్టార్ట్ చేసినా, ఏం కోరికలు కోరుకున్నా అవి ఎలాంటి విఘ్నాలు లేకుండా నెరవేరాలని చెప్పి ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. సో ఈరోజు అందరూ వినాయకుడిని పెట్టుకొని పూజ చేసుకుంటూ ఉంటారు కదా. ఈ పాటికి కొంతమంది పూజలు అయిపోయి ఉంటాయి, కొంతమంది సాయంత్రం చేస్తారు. సో మీ దగ్గర ఎలా చేస్తున్నారు ఏంటి చెప్పండి. మా దగ్గర అయితే ఆల్రెడీ పొద్దున్నే పూజ స్టార్ట్ అని చెప్పారనమాట, 8:30. నేనైతే పొద్దున్నే ఇంట్లో పూజ కంప్లీట్ చేసేసుకుని మా కమ్యూనిటీలో వినాయకుడిని పెడుతున్నారు. సో అక్కడికి వెళ్దామని చెప్పేసి అయితే రెడీ అయినా అనమాట. మార్నింగ్ 8:30 కల్లా పూజ స్టార్ట్ అని చెప్పారు. బట్ ఈరోజు పిల్లలకి హాలిడే, సో ఇంకా వాళ్ళు కొంచెం లేట్గా లేస్తారు. వాళ్ళని రెడీ చేపించి, మనం తినకుండా ఉంటాం కానీ పిల్లలు ఉండలేరు కదా. సో వాళ్ళకి టిఫిన్లు అవి చేసుకొని పూజ అది కంప్లీట్ చేసుకునే వరకు కొంచెం టైం పట్టిందనమాట. సో మేము ఇంకా 10:30 11 ఆ టైంకి వెళ్దామని చెప్పేసి రెడీ అయినాము. సో ఇప్పుడైతే పూజ దగ్గరికి వెళ్తాను. నేనైతే ఇంట్లో విగ్రహం ఏం పెట్టాను అనమాట, నార్మల్గానే పూజ చేసుకున్నాను. ఎందుకంటే అత్త వాళ్ళ సైడ్ కానీ అమ్మ వాళ్ళ సైడ్ కానీ ఇంట్లో విగ్రహాన్ని పెట్టుకొని పూజ చేసుకునే ఆచారం ముందు నుంచి లేదనమాట. సో అమ్మ వాళ్ళు కానీ అత్త వాళ్ళు కానీ ఎవరు ఇంట్లో విగ్రహం పెట్టరు. జస్ట్ ఇంట్లో ఉన్న దేవుళ్ళకే పూజ చేసుకొని ప్రసాదాలు పెట్టుకోవడం అట్లా చేస్తారనమాట. సో నేను కూడా వాళ్ళనే ఫాలో అవుతాను కాబట్టి విగ్రహం పెట్టేది అదంతా మాకేం అలవాట్లేదు. నార్మల్గా ఇంట్లో దేవుడికి పూజ చేసుకొని ప్రసాదాలు అవి చేసి పెట్టుకున్నాను. ఇక్కడ పూజ ఎట్లా జరుగుతుంది ఏంటి అనేది చూడాలి. లాస్ట్ టైం బెంగాల్లో మాత్రం పండల్స్ చాలా బాగుండే. నేను ఆల్రెడీ కొన్ని వీడియోస్ కూడా పోస్ట్ చేశాను, ముందు నుంచి చూసే వాళ్ళకైతే తెలిసే ఉంటుంది. వినాయకుని పండల్స్ కానీ దుర్గామాత పండల్స్ కానీ లాస్ట్ ఇయర్ బెంగాల్లో సూపర్గా ఉండే, చాలా పెద్ద పెద్ద పండల్స్ వేస్తారు, మంచిగా ఉంటుండే. బట్ ఇక్కడ అంటే మేము కమ్యూనిటీలోనే ఉన్నాను ప్రజెంట్ కాబట్టి నాకు ఇక్కడ ఎలా పెడతారని తెలుస్తుంది. బయట ఎట్లా ఉంటుంది అని చెప్పేసి రేపు మర్నాడు ఎప్పుడో ఒక రోజు వెళ్ళి చూడాలన్నమాట. సో ఎట్లా పెడతారు ఇక్కడ. నార్మల్గా మన దగ్గర ఆంధ్ర తెలంగాణలో కూడా మంచిగా స్టేజు డెకరేషను అవన్నీ చేసి పెడతారు, కానీ ఇట్లా పెద్ద పండల్స్ వేయడం అనేది నేను బెంగాల్లోనే చూసాను అనమాట. సో లాస్ట్ ఇయర్ మాత్రం చాలా బాగుండే బెంగాల్లో ఉన్నప్పుడు. సో ఇక్కడ ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి నాతో పాటు మీరు కూడా చూసేయండి. ఫస్ట్ అయితే పూజ దగ్గరికి వెళ్ళిపోదాం. ఈరోజు ప్రసాదం కోసం నేనైతే పులిహోర చేసిన, ఇంకా ఉండ్రాళ్ళ పాయసం అనమాట. ఉండ్రాళ్ళ పాయసం అంటే వినాయకుడికి ఎంత ఇష్టమో నా కూతురు కూడా అంతే ఇష్టము. సో ఫుల్ ఇష్టము, ఎప్పుడైనా అడుగుతూ ఉంటుంది. బట్ నార్మల్ డేస్లో ఎప్పుడు ఉండ్రాళ్ళ పాయసం చేయం కదా, ఈరోజు చేసిన అనమాట. సో అది కూడా తింటుంది అని చెప్పేసి అట్లనే ఇంట్లో ఉన్న కొంచెం కొన్ని ఫ్రూట్స్.
ఇక్కడైతే మేము పూజ జరిగే దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. సో మేము వచ్చేసరికి సగం పూజ అయిపోయింది. ఇక్కడ వినాయకుడి దగ్గర ఏంటంటే ముందు 9 కలర్స్లో ఫ్లాగ్స్ పెడతారనమాట. మన దగ్గర ఆ కల్చర్ ఉండదు, ముందర కింద పెడతారు. అక్కడ బ్లూ అది కనిపిస్తుంది కదా. సో 9 ఫ్లాగ్స్ పెడతారనమాట. ఏంటంటే నవగ్రహాలకు సింబలు అట్లా సంథింగ్ ఏదో చెప్తారు వీళ్ళు. సో ఇక్కడైతే అందరూ కొంచెం పూజ అయిపోయి పక్కకి వెళ్ళిన తర్వాత నేనైతే చిన్న బిట్టు వీడియో తీసుకున్నాను. సో అందరూ ఉన్నప్పుడు పూజ అవుతున్నప్పుడు వీడియో తీయడం మంచిగా అనిపించలే నాకు. సో తర్వాత తీసినాను అనమాట అందుకే.
పూజ అయిపోయి ఇంటికైతే వచ్చేసాము. సో ఇప్పుడు 1, 1:30 అలా అవుతుంది. చెప్పాను కదా ఆల్రెడీ 8:30కే పూజ స్టార్ట్ అన్నారని చెప్పేసి. సో మేము పోయేసరికి సగం పూజ అయిపోయింది అనమాట. ఒక 1, 1.5 అవర్ అట్లా మేము కూర్చొని ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత ప్రసాదం అది తీసుకొని, ప్రసాదం అంటే గుర్తొచ్చింది ఏంటంటే మన దగ్గర ప్రసాదం అనగానే ఏం గుర్తొస్తుంది చెప్పండి? ఫస్ట్ ఎక్కడికి వెళ్ళిన పూజలల్లో, వ్రతాలల్లో, గుళ్ళల్లో కానీ మనకేమిస్తారు ప్రసాదం అనగానే మంచిగా పులిహోర, పరమాన్నం, చక్కెర పొంగలి అవే ఉంటాయి కదా. పరమాన్నం చక్కెర పొంగల్ అంటే ఒకటేనా వేరువేరా? సో నాకు కొంచెం కన్ఫ్యూజన్ అది. బట్ మన దగ్గర ఏ పూజ అయినా, ఇప్పుడు వినాయకుడి దగ్గర అయినా గుళ్ళల్లో అయినా మన దగ్గర ప్రసాదం అంటే ఫస్ట్ పులిహోర ఉండాల్సిందే, తర్వాత పరమాన్నం అవి ఇవి పంచుతాం కదా. ఇక్కడ అట్లా కాదు, అసలు వీళ్ళెవరు మా దేవుళ్ళ దగ్గర కానీ టెంపుల్స్లో కానీ పులిహోరలు చక్కెర పొంగళ్ళు అవి ఏం పెట్టరనమాట. ప్రసాదం అనగానే ఫ్రూట్స్ పెడతారు, ఇంకా లడ్డూలు ఉంటాయి కదా, మోతీచూర్ లడ్డు కానీ అట్లా ఇట్లా డిఫరెంట్ టైప్స్ ఆ లడ్డూలు, లేకపోతే కోవా, పాలకోవా అలాంటివన్నీ కొనుక్కొచ్చి దేవుడికి పెడతారు. వచ్చిన జనాలకు కూడా అవే పంచుతారనమాట. సో ఇప్పుడు కూడా మాకు వినాయకుడి దగ్గర ఏం ప్రసాదం ఇచ్చారు తెలుసా? యాక్చువల్లీ చూపిస్తాను నేను. ఇదిగో ఇది చూడండి, ఇది బూందీ ప్లస్ మామూలు ఇదేంటి మిక్చర్ అంటామా మనం, మిక్చరు, కరపూస అంటాం మేమైతే. సో ఈ రెండు కలిపింది. మేము ముగ్గురం కాబట్టి, అంటే మా పాప, నేను, మా బాబు ముగ్గురం కాబట్టి 3 బౌల్స్, అందుకే కొంచెం ఎక్కువ కనిపిస్తుంది అనమాట. ఒకరొకరికి అంతేమి ఇవ్వలేదు. బట్ ఇదొకటి, ఇవి పేలాలు లాంటివే కానీ ఇవి చూడ్డానికి పేలాల్లాగానే ఉంటాయి కానీ కొద్దిగా డిఫరెంట్ ఉంటాయి అన్నమాట. ఏ గుళ్ళోకి వెళ్ళినా ఈ ప్రసాదం అయితే కంపల్సరీ ఉంటుంది. ఈ పేలాలలాగా ఇట్లా ఉంది కదా, ఈ ప్రసాదం మాత్రం ఏ టెంపుల్లో వెళ్ళినా కంపల్సరీ ఇస్తారు. ఇక్కడ సైడు దీని మధ్యలో చిన్నగా ఉండ్రాళ్ళలాగా మిక్స్ చేసి ఇచ్చినారనమాట.
చూసినారు కదా ఏం ప్రసాదాలు ఇచ్చినారు ఏంది అని చెప్పేసి. మన దగ్గర లాగా పులిహోర అవి లేకుండా ఇక్కడ ఇలాంటి ప్రసాదాలు ఇస్తారనమాట. ఎక్కడైనా గుళ్ళో అయినా ఇట్లా బయట పూజలప్పుడైనా ఈవెన్ ఇళ్ళలో పూజలు అయినప్పుడు కూడా ఎక్కువ శాతం ఇవే పంచుతారు. ఇంకొకటి వాళ్ళు పూజల దగ్గర ఎక్కువ శాతం ఆల్ టైప్స్ ఆఫ్ ఫ్రూట్స్ పెడతారు. మళ్ళీ కీరా, ఇంకా అదేంటి స్వీట్ పొటాటో ఉంటుంది కదా అది, అలాంటివన్నీ పెడతారనమాట. నేనైతే పూజ దగ్గర ఎక్కువ వ్లాగ్ ఏం తీయలేదు, కొంచెమే జస్ట్ ఇట్లా దేవుడిని ఒక్కటే చూపించాను అనమాట. అందరిని ఏం తీయలేదు. పూజ అవుతుంటే మనం ఫోన్ పట్టుకొని ఏం కూర్చుంటామని చెప్పేసి, అసలే అందరు ఎక్కువ జనాలు ఉంటే నాకు కొంచెం మొహమాటం ఎక్కువ వీడియో తీయడానికి, దట్టు పూజల టైంలో అంటే ఇంకా చూడడానికి కూడా బాగుండదు కదా అని చెప్పేసి నేను వీడియో ఎక్కువ ఏం రికార్డ్ చేయలేదు. జస్ట్ అక్కడ వెళ్ళి దేవుణ్ణి చూసి దండం పెట్టుకొని ప్రసాదం అవి తీసుకొని వచ్చిన అనమాట. నేను అనుకున్నా చాలామంది ఉంటారేమో,
ఈ టైంలో అసలు ఎక్స్పెక్ట్ చేసిన, బట్ ఎక్కువ ఎవ్వరు లేరు. ఈవినింగ్ 7:30కి ప్రోగ్రామ్స్. సో ఆ టైంలో అందరూ వస్తారేమో మేబీ. 3 డేస్ పెడతారంట ఇక్కడ, ఈరోజు రేపు ఎల్లుండి, థర్డ్ డే నిమజ్జనం చేస్తారంట. సో ఈ రోజు నుంచి ప్రోగ్రామ్స్ స్టార్ట్, ఈరోజు రేపు ప్రోగ్రామ్స్, ఎల్లుండి నిమజ్జనం అంట. సో ఈవినింగ్ ఏమేం ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి, ఎవరెవరు ఏం చేశారు అని చెప్పేసి ఈవినింగ్
ఇది ఈవినింగ్ అనమాట, 4, 4:30 ఆ టైంలో. సో ఆ టైంలో అయితే ఫుల్ వర్షం పడింది. ఇక్కడ మాకు డ్యాన్స్ ప్రాక్టీస్ ఉండే అనమాట, అందుకని చెప్పేసి మళ్ళీ వచ్చాము. సో ఇక్కడ ఇంకా స్టేజ్ పైన కొంచెం డ్యాన్స్ ప్రాక్టీస్ చేసిన తర్వాత మళ్ళీ ఇంటికి వెళ్ళినాం అనమాట. సో ఇక్కడైతే ఇంకా నైట్ ఇంకా ప్రోగ్రామ్ అవుతుంది కాబట్టి అన్ని అరేంజ్మెంట్స్ అయితే జరుగుతున్నాయి. చైర్స్, కొంచెం స్టేజ్, మ్యూజిక్ కోసము స్పీకర్స్ అవన్నీ ఉంటాయి కదా, సో అరేంజ్మెంట్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. సో ఇది నైట్ ఇంకా మళ్ళీ మేము వచ్చేసరికి ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయింది. మేము 8 o'clock ఆ టైంలో వచ్చాము. సో పిల్లలందరూ మంచిగా పర్ఫామ్ చేశారు, ఎందుకంటే ఆల్రెడీ ముందు నుంచే ప్రాక్టీస్ చేస్తున్నారు కాబట్టి 10-15 డేస్ నుంచి పిల్లలందరూ ఫుల్ ఎగ్జైట్మెంట్తో ఉన్నారు. ఇంకా డ్యాన్స్ మంచిగా పర్ఫామ్ చేయాలి, ఇంకా అందరికీ ఎగ్జైట్మెంట్ ఉంటుంది కదా. సో అందరైతే మంచిగా చేశారనమాట, పిల్లలు, పెద్దవాళ్ళు. ఇంకా స్కిట్టులు కూడా చేశారు, సాంగ్స్ పాడారు, మ్యూజిక్ ప్లే చేశారు, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ అన్నీ జరిగినాయి. సో నేనైతే అన్నీ రికార్డ్ చేయలేదన్నమాట, జస్ట్ అక్కడక్కడ 2-3 బిట్స్ అయితే రికార్డ్ చేశాను. సో ఈవెంట్ అయితే మంచిగా ఎంజాయ్ చేశారు అందరూ. ఇక్కడ ఇంకా పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ, మంచిగా పర్ఫామ్ చేసిన వాళ్ళందరికీ అందరికి గిఫ్ట్లు కూడా ఇచ్చారనమాట. సో ఇది అయిపోయిన తర్వాత ఇంకా ఒక పక్కనే ఫుడ్ స్టాల్స్ కూడా పెట్టారు. సో ఇక్కడ ఏంటంటే బై అండ్ ఇటు, ఫ్రీ ఏం కాదు, మనం డబ్బులు ఇచ్చి కొనుక్కొని తినాలన్నమాట. సో మేము ఇంకా ఇక్కడ ప్రోగ్రామ్ చూస్తూ ఇంకా పిల్లల ఆకలి అని చెప్పేస్తే ఇంకా ఇక్కడే తిన్నామన్నమాట. మోమోస్, పూరి, దోశ, బర్గర్ అలా డిఫరెంట్ డిఫరెంట్ చాలా ఆప్షన్సే ఉన్నాయి. సో మా వాళ్ళు చూస్ చేసుకున్నది వాళ్ళకి కొనిచ్చేసి ఇంకా ఇక్కడే తినేసి డిన్నర్ కంప్లీట్ చేసేసుకున్నాం. ఒక పక్క ప్రోగ్రామ్ చూస్తూ ఒక పక్క ఫుడ్ తింటూ మంచిగా వినాయక చవితిని అయితే ఎంజాయ్ చేశారు మా వాళ్ళు. ఇలా ప్రతిరోజు బయటకు వచ్చి ఫ్రెండ్స్ని కలిసి ఫుడ్ ఇదంతా ఉండదు కదా. సో ఏదైనా ఈవెంట్ జరిగినప్పుడే ఇట్లాంటి ఆప్షన్ ఉంటుంది. సో మన చిన్నప్పుడైతే ఎలాగూ మనకి ఇలాంటి ఆప్షన్ లేదు, పాపం ఇప్పుడన్నా వీళ్ళని ఎంజాయ్ చేయనిద్దామని చెప్పేసి ఇంకా మేమైతే డిసైడ్ అయిపోయినాం.
ఇప్పుడే ప్రోగ్రామ్ జరిగే దగ్గర నుంచి ఇంటికైతే వచ్చేసినాం. నైట్ 10 అవుతుంది. ఇంకా డ్యాన్స్ ప్రోగ్రాములు జరుగుతూనే ఉన్నాయి అన్నమాట. మంచిగా డ్యాన్స్ చేస్తారు పిల్లలందరూ, పెద్దవాళ్ళు కూడా వేసినారు, స్కిట్టులు చేస్తున్నారు. ఆల్రెడీ 10 అయింది కదా, మా బాబు ఇంకా నిద్ర వస్తుంది నిద్ర వస్తుంది అంటే ఇంకా ఇంటికి వచ్చేసిన అనమాట. ఇంకా ప్రోగ్రామ్ అయితే జరుగుతుంది. సో ఈ రోజుకైతే ఇంతే. రేపు కూడా ఇంకా డ్యాన్స్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి. రేపు వీళ్ళు పార్టిసిపేట్ చేస్తున్నారు.
రేపు మాది ఇప్పుడు కనిపిస్తలేడు.
మీరు అనిపిస్తలేడా? సరే, రేపు తన డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉంది, వీడి డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉంది, నాది కూడా ఉంది.
వీడి డాన్స్ ఉంది, మమ్మీది ఉంది.
సో నేను కూడా రేపు పర్ఫామ్ చేస్తున్నాను అనమాట. మేమందరం ఎట్లా పర్ఫామ్ చేసినాం ఏం
డాన్స్ ఇస్తుంటాం.
అడు అనిపిస్తలేడని డ్యాన్స్ వేస్తూ పైకి లేస్తున్నాడు. సో మా ముగ్గురు పర్ఫార్మెన్సెస్ ఎట్లా జరిగినాయి, మేము ఎట్లా రెడీ అయినాము ఏంటి అని చెప్పేసి రేపటి వీడియోలో చూపిస్తాను, ఓకేనా?
బాయ్. ఇంకో పని కూడా ఉంది. ఇప్పుడు గణపతిని నిమజ్జనం చేయాలి.
ఇంకా వీళ్ళు చేసిన గణపతిని ఇప్పుడే నిమజ్జనం చేసేస్తారంట. సో 2-3 డేస్ పెట్టాం కాబట్టి ఇప్పుడే చేస్తారంట. సో ఇది ఈరోజు వినాయక చవితి వ్లాగ్ అనమాట. రేపేం చేసాము ఏంటి అని చెప్పేసి నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను.
Until and subscribe వచ్చింది.
సో వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching.
Bye bye
Bye bye.
bye.
మా వాడు గోరింటాకు పెట్టుకున్నాడు.
నేను కూడా పెట్టుకున్నా.
Bye bye.